మంది తరలొచ్చి ఏ విధంగా ఆశీర్వదించి గెలిపించారో ఇవాళ అలాంటి వాతావరణం ఇక్కడ కనబడతా ఉంది.
మరి ఇది టైట్ వేసారు. ఇది
11 గంటల నుంచి దేశం రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పని అయిపోతున్న తరుణంలో రాష్ట్ర అధ్యక్షత బాధ్యతలు చేపట్టి సోనియా గాంధీ గారి, ఖర్గే గారి, రాహుల్ గాంధీ గారి యొక్క నమ్మకంతో తెలంగాణలో తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకాలని వేడుకుంటూ, మొన్న 15వ తారీఖున తల్లిని పోగొట్టుకొని ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చినానంటే, మన గౌరవ ముఖ్యమంత్రి 10 ఏళ్ల దుర్మార్గ పరిపాలన అంతమొందించి 120 రోజులలో ప్రజాపాలన తీసుకొచ్చి ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజలు ఆశ్చర్యపడేట్టుగా, ప్రతిపక్ష దిమ్మదిరేటట్టుగా పనిచేస్తూ ఉంటే, ఇటు బీజేపీ బీఆర్ఎస్ ఏకమై మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని కూలదోసే క్రమంలో మీరు మనమందరం ఉన్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే కలలు కంటూ తెలంగాణలో కనీసం 14 సీట్లు గెలవాలని చెప్పి వారు హామీ ఇవ్వడం, ఆ హామీని నెరవేర్చాలనంటే నేను, మీరు, మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చేతులతో ఒకసారి విశ్వాసం కలిగించండి.
ఇక్కడ జామర్లు మారినాయి. ఎట్లా చెప్పాలి? నంబర్ చెప్తారా? 9440. అడగాల. గంగసాని ఎవరు చూస్తారు సార్? ఉత్తర తిరుపతి దేవస్థానం గంగస్థాన్ ఉత్తర తిరుపతి ఉత్తర తిరుపతి దేవస్థానం సార్. ఏ మన ఆఫీస్లో కరెంట్ పోతుంది అంటే మొత్తం పోతుంది, గల్లీ మొత్తం పోతుంది వస్తుంది. ఆ సిస్టమ్ హ్యాంగ్ అయిపోయిందా సార్? ఫోన్ నంబర్ గంగస్థాన్ ఉత్తర తిరుపతి దేవస్థానం
నిజామాబాదులో పార్లమెంట్ సభ్యుడిగా ప్రజా నాయకుడు జీవన్ రెడ్డి అన్నను గెలిపిస్తామని చెప్పి మనము విశ్వాసం కలిగించాలి. ఒకే ఒక మాట, 10 సంవత్సరాలు మీ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ passport office, medical college, Telangana university, Gutpali Sagar ప్రాజెక్టులతోటి తెలంగాణ సాధించుకున్న చరిత్ర ఈ 10 సంవత్సరాలలో గత ముఖ్యమంత్రి కూతురు కానీ లేక బీజేపీ పార్టీ ఎంపీగా ఉన్న అరవింద్ కానీ మన జిల్లాకు చేసింది శూన్యం.
ముగ్గురు సప్పుడు చేయడు మొన్న పోతే ఆయనకి ఎందుకు ఎన్ని చేయడు.
ఉన్న చక్కెర ఫ్యాక్టరీ మూతబడ్డది, పసుపు బోర్డుకు పంగనామాలు పెట్టినాడు, అభివృద్ధి నోచుకోలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తిరిగి నిజామాబాద్ జిల్లా తెలంగాణ అన్నపూర్ణ జిల్లాగా విలసిల్లుతుంది, అభివృద్ధి చెందుతుంది. దానికి మన పార్లమెంట్ సభ్యుడిగా అన్న జీవనాన్ని మీరు గెలిపించాలని చేతులెత్తి వేడుకుంటూ మరొకసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.